వికారాబాద్ జిల్లా tandur పట్టణంలో అనారోగ్యంతో బాధపడుతున్న ఓ చిరు వ్యాపారికి సామాజిక నాయకులు ఆర్థిక సహాయాన్ని అందజేస్తూ తన ఉదారతను చాటుకున్నారు. tandur పట్టణానికి చెందిన కల్లూరు రాజశేఖర్ గత కొంతకాలంగా కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఆర్థిక ఇబ్బందులతో దినదిన గండంలా కాలం వెల్లదీస్తూ జీవనం సాగిస్తున్నట్లు ఓ పత్రికలో వచ్చిన కథనానికి స్పందించిన సత్యమూర్తి శనివారం తన వంతుగా ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సత్యమూర్తి మాట్లాడుతూ అనారోగ్యంతో బాధపడుతున్న రాజశేఖర్ త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న రాజశేఖర్ కుటుంబాన్ని ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు ఆదుకోవాలని కోరారు.
ఇంకోటి అది తీసుకో.
ఉండను.
మస్తు ఏజ్ మస్తు ఉన్నాయి సార్. ఇవిడామా
టూ థౌజండ్ ఎయిట్లో
పైసలు ఇస్తున్నావా?
లేలే.
మరి పైసలు ఎందుకన్నా నాకు ట్రీట్మెంట్ కూడా. నమస్తే సార్, నేను అనారోగ్యంగా ఉన్న కాలేయ వ్యాధితోటి ఒక సంవత్సరం నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా. ఇప్పుడు నేను దవాఖానకు చూపించుకున్నానంటే డబ్బులు నాకు నా వల్ల అయితే లేదు. చిరు వ్యాపారాన్ని నాకు దాతలు ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. సార్ ద్వారా నాకు ఏమైనా హెల్ప్ చేయగలరని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. ఒక సంవత్సరం నుంచి కాలేయ వ్యాధితోటి చాలా బాధపడుతున్నా. హాస్పిటల్లో చూపించుకున్నా నాలుగు లక్షల పై నాకు ఖర్చు అయింది. నేను చిన్న వ్యాపారస్తుని, నా వల్ల ఇంకా ముందు ఖర్చులు పెట్టుకుని అయితే లేదు. ఎవరైనా దాతలు ముందరికి వచ్చి నన్ను ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎమ్మెల్యే ద్వారా నాకు ఏమైనా ఫండ్ ఇప్పిస్తే పూర్తి ఆరోగ్యాన్ని కోలుకుంటానని మీ ద్వారా తెలియజేస్తున్నాను.
రాజశేఖర్ అన్న చాలా రోజుల నుంచి లివర్ వ్యాధితో బాధపడుతున్నాడని తెలిసింది. అయితే ఆయనకున్న సోర్సెస్ అన్నీ అయిపోయినాయి. ఆయన ఆస్తులు కానీ, బంధువులు కానీ, వాళ్ళ మిత్రులు కానీ అందరి సహాయ సహకారాలతోని చాలా రోజుల నుంచి ఇప్పటి వరకు నెగ్గుకుంటూ వస్తున్నాడు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకు ప్రభుత్వం కానీ ఎమ్మెల్యే గారు కానీ సాయం చేస్తే ఆయనకు బాగుంటుందని నిన్న ఏదైతే మన సాక్షి పత్రికల్లో ఒక వార్త ప్రచురించబడింది. దానిని చూసి ఈరోజు మేము వారి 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 దగ్గరికి రావడం జరిగింది.
స్పందించడం జరిగింది.
అయితే చాలా ఆయన హాస్పిటల్ బిల్లు చూస్తే అనేక ప్రైవేట్ హాస్పిటల్లో, నిమ్స్ హాస్పిటల్లో చాలా బిల్లు కట్టి ఆయన కుంగిపోయి ఉన్నాడు. కాబట్టి సమాజంలోని పెద్దలైతేనేమి, ప్రభుత్వం అయితేనేమి, ఎమ్మెల్యే గారు అయితేనేమి స్పందించి రాజశేఖర్ అన్న గారికి ఏదో ఒక విధంగా సాయం చేస్తారని ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఏదో ఇంజక్షన్ రోజుకు ఎనిమిది వేల ఇంజక్షన్ ఇస్తే కానీ ఆయన కోలుకోలేని పరిస్థితిలో ఉన్నాడు. కాబట్టి ఎక్కువ ఎక్కువ బిల్స్ అవి ఇవి లేకున్నా కనీసం ఆ ఇంజక్షన్ పూర్తి కన్నా ఎమ్మెల్యే గారు మన ప్రభుత్వ అధికారులతో కానీ ప్రభుత్వ హాస్పిటల్ను హాస్పిటల్ని సంప్రదించి ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో అయితేనేమి ఆ ఇంజక్షన్ ఒకటి ఇప్పించే ఏర్పాటు చేస్తే ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతగా ఉంటామని వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్తా ఉన్నారు. రెండు మూడు సార్లు పేపర్లో వచ్చింది, అయినా కూడా ఎవరు స్పందించకపోవడంతో కొంచెం నిరాశతో ఉన్నారు. కాబట్టి దీనిపైన ఎమ్మెల్యే గారు అధికారులు స్పందించి వారి కుటుంబానికి ఏదైనా సాయం చేయాలని ఎమ్మెల్యే గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.